Yeah, ఈ గుడికి నేను లాస్ట్ 25 ఇయర్స్ నుంచి, since like I'm in college వచ్చేదాన్ని ఎవ్రీ థర్స్డే. సో నేను ఇక్కడ ఉండను హైదరాబాద్లో. I left Hyderabad like 20 years back. So యూఎస్లో ఉంటాము. So every Thursday I used to come here when నేను ఇక్కడ చదువుకున్నప్పుడు హైదరాబాద్లో కాలేజ్ ఇక్కడే ఉండేది. సో ఎవ్రీ థర్స్డే ఈ టైంకి, హారతి టైంకి వచ్చేవాళ్ళం అనమాట. సో లైక్ మళ్ళీ ఇప్పుడు విజిట్ చేసాము. Every year I visit Hyderabad. So I came to see Baba with my kids and family. యూఎస్లో కూడా చాలా గుళ్ళు ఉన్నాయండి, బాబా గుళ్ళు. మేము టెక్సస్లో ఉంటాము. So lot of temples and we go every Thursday with family. ఎప్పుడు మనం కోరుకునేది ఏంటంటే మనం అందరం హ్యాపీగా ఉండాలి, అందరూ, I mean in the society and in the world అందరూ హ్యాపీగా ఉండి. సో నాకు అంటూ కలిగింది నేను అందరికీ నేను సాయం చేయాలి అనే దృష్టితోటి ఎప్పుడూ ఉంటానన్నమాట. నాకు ఎంత కలిగితే అందులో ఎంతో percentage I want to help people. So దేవుడు అలా ఇస్తూ ఉన్నాడు నాకు. I'm helping people like నాకు తోచినంతలో.